ఒక అడుగు ముందుకేస్తూ చెప్పిన అబద్ధాలే మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటా వస్తూ ఉంటాడు. స్పిల్ ఓవర్ అకౌంట్స్ మీద కూడా ఒక ఇదే రకమైన దుష్ప్రచారం ఈరోజు నేను చూపిస్తా ఉన్నా. చంద్ర ప్రతి సంవత్సరం మామూలుగా స్పిల్ ఓవర్ అకౌంట్స్ ఉంటాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం నుంచి కాస్త కూస్తో నెక్స్ట్ ఇయర్కు మళ్ళీ స్పిల్ ఓవర్ అనేది ప్రతి ప్రతి బడ్జెట్ నుంచి ఇంకొక బడ్జెట్కు స్పిల్ ఓవర్ అనేది సర్వసాధారణంగా స్పిల్ ఓవర్ బిల్స్ అనేది ఉంటాయి. chandrababu నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోతూ దిగిపోతూ తాను స్పిల్ ఓవర్గా తాను బకాయిలు పెట్టిన బిల్సు మాకిచ్చిపోయాడు, ఇచ్చిపోయిన బిల్సు, ఆ బిల్సు మేము కట్టిన బిల్సు ఎంత అని చూస్తే నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు మేము కట్టాం. ఆయన ఎక్కడెక్కడ బిల్స్ పెండింగ్ పెట్టిపోయాడు అని చెప్పి ఇంతకు ముందు చాలా సుదీర్ఘంగా కూడా చెప్పాను. మళ్ళీ అకౌంట్స్ను మళ్ళీ చెప్పాలి అని అంటే మళ్ళీ ఒకసారి ఇక్కడంతా కూడా కనపడతా ఉన్నాయి. ఆరోగ్యశ్రీకి ఏ రకంగా ఆరు వందల ఎనభై కోట్లు పెట్టాడు, విత్తన బకాయిలకి ఏ రకంగా తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు తాను ఏ రకంగా ధాన్యం సేకరణ బకాయిలు, విత్తన సేకరణ బకాయిలు మూడు వందల అరవై కోట్లు, ఇట్లా రకరకాలుగా ఏ రకంగా పెట్టుకున్నాడు. పవర్ పవర్ బిల్స్ ఏ రకంగా, పవర్ సబ్సిడీ ఏ రకంగా తాను ఇవ్వకపోవడం వల్ల తాను డిస్కాములకు పెట్టిన బకాయిలు ఏ రకంగా ఉన్నాయి, అన్నీ కూడా చూసుకుంటే మొత్తం consumer affairs and food consumer affairs food and civil supplies ఐదు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నూట ఎనభై కోట్లు, women and child welfare department రెండు వందల అరవై ఐదు కోట్లు, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ పంతొమ్మిది కోట్లు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, A P seed development corporation limited రెండు వందల నలభై తొమ్మిది కోట్లు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వెయ్యి ఎనభై నాలుగు కోట్లు, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ యాభై తొమ్మిది కోట్లు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఎనభై ఎనిమిది కోట్లు, ఇండస్ట్రీస్ కామర్స్ షుగర్ డిపార్ట్మెంట్ రెండు వందల కోట్లు, డైరీ డెవలప్మెంట్ డెబ్బై రెండు కోట్లు, school education mid day meals నూట నలభై ఎనిమిది కోట్లు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ పదకొండు వందల కోట్లు, ఏపీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆర్టీఎఫ్ అంటే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఎనిమిది వందల కోట్లు, ఏపీఎంఎస్ఐడిసి నూట నలభై రెండు కోట్లు, ఆరోగ్యశ్రీ బకాయిలు ఆరు వందల ఎనభై కోట్లు, ఈహెచ్ఎస్ ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ నూట యాభై నాలుగు కోట్లు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు, కమిషనర్ పంచాయతీరాజ్ అది రెండు వేల ముప్పై ఆరు కోట్లు, కమిషనర్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ పన్నెండు వందల కోట్లు, కమిషనర్ రూరల్ డెవలప్మెంట్ ఎన్ఆర్ఈజిఎస్ రెండు వేల మూడు వందల నలభై కోట్లు, ఆర్డబ్ల్యూఎస్ బకాయిలు రెండు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు, ట్రైబల్ వెల్ఫేర్ డెబ్బై ఆరు కోట్లు, ఎనర్జీ తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు, వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ అన్నీ కలుపుకుంటే ఏ రకంగా నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్లు ఏ రకంగా chandrababu నాయుడు గారు గిఫ్ట్గా ysrcp ప్రభుత్వం రాకమునుపు తానిచ్చిన గిఫ్ట్. ఇలా సర్వసహజంగా ఈ బిల్లులు గిఫ్ట్గా ఈయన ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత మేమే ఈ బిల్లులన్నీ కూడా కట్టడం జరుగుతుంది. అయితే దీన్ని కూడా ఆయన రాద్ధాంతం చేస్తాడు, ఏదో కొత్తగా బహుశా ఇన్ని వేల కోట్లు బహుశా ఏ ప్రభుత్వం బహుశా గిఫ్ట్గా ఇవ్వరు. ఒక chandrababu నాయుడు గారు మాత్రం ఆ గిఫ్ట్ ఎక్కువ ఇచ్చినాడు. మిగతా ఏ ప్రభుత్వాలైనా ఇంతింత గిఫ్ట్లు ఎవరికి ఇవ్వరు. అయినా కానీ మేము చిరునవ్వుతోనే కట్టాం, దాని గురించి మేమేం కంప్లైంట్ ఏం చేయాల. ఇలా సర్వసహజ సర్వసాధారణంగా జరిగే విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూపించి ఏదో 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 జరిగిపోతూ ఉంది, జరిగిపోయింది అనే భ్రాంతి కలిగించే కార్యక్రమం chandrababu నాయుడు గారు చేయడంలో దిట్ట.